Hello my dear beautiful family, welcome back to your beautiful YouTube channel Sai Sailu vlogs. జుట్టు ఎక్కువ రాలుతుంది అనే మాట వింటే చాలు ఏరే వాళ్ళు సజెషన్ చేసేది కొబ్బరి నూనె అలానే ఆముదం మిక్స్ చేసి అంటించుకోండి అని. దీనివల్ల మన కురులు అనేది చాలా నల్లగా నిగనిగలాడుతూ పొడవుగా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాంటి ఆముదం నూనెని ఎలా తయారు చేస్తారో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, కానీ ఇప్పుడు ఎలా పండించామో చూపిస్తాను రండి. ఇవేనండి ఆముద గింజలు. ఈ గింజలు అయితే ఇలా ముళ్ళు ముళ్ళుగా అయితే ఉంటుందండి పైన పొట్టు. అందులో రెండు మూడు ఇత్తనాలు అయితే ఉంటాయన్నమాట. ఆ ఇత్తనాలు మిషన్‌కి ఆడిస్తే మనకి ఆముదం నూనె అనేది వస్తుంది. ఈ ఆముదం నూనెని వాడడం వల్ల మనకి మన హెల్త్‌కి చాలా మంచిది. ఆముదం నూనె కొంతమంది తాగుతారు డైలీ, కానీ కొంతమంది హెయిర్‌కి అండ్ అలానే మసాజెస్‌కి వాడుతారు. ఈ ఇయర్ బాగొచ్చింది అనేసి నెక్స్ట్ ఇయర్ ఇదే పంటను వేసామంటే డెఫినెట్లీ లాస్ వస్తుంది. అందుకే మేము ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటైతే వేస్తూ వెళ్తుంటాం. మా నాన్న డ్రీమ్ ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ ఈ చేనులో ఏమి వేయాలి అని మా నాన్నకి మనసుకి వస్తే అదే పంటని మేము వేసేది. అలా కష్టపడి పోరాడి మా నాన్న ఇంత పెద్ద చెట్లుగా చేశారు. చూడండి, ఒక్కొక్క కంకి ఎంత పెద్దగా ఉందో కదా. ఈ రోజు మధ్యాహ్నం కూలికైతే కూలోల్ని తోలుకొని మా చేనుకైతే వెళ్ళాము. 2, 2.5 అవర్స్ ఒక్కటే పని చేస్తారనమాట. ఇంకా వాళ్ళకి 100 రూపీస్ కూలి. పల్లెటూరులో ఉంటూ చేన్లలో పని చేస్తూ 500 నుంచి 600 సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి. చేన్లు పని చేసే వాళ్ళకైతే చాలా ఓపికగా ఉంటుంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేస్తారు, చాలా నీట్‌గా చేస్తారు. మనకి తెలిసిన వాళ్ళని తోలుకొని వెళ్తే ఇలా అయితే బాగా చేస్తారనమాట. కొంతమంది రాని వాళ్ళు అద్రబద్ర చేసిన పక్కన వాళ్ళు దాన్ని క్లీన్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతారు. పల్లెటూరులో పుట్టిండాలి అంటే పెట్టి పుట్టిండాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బంధువులు, బంధుత్వాలు, మాటలు, కల్చరు చాలా మంచిగా ఉంటుందండి. ఇవన్నీ సిటీ లైఫ్‌లో చాలా మిస్ అయిపోతాం. కొన్ని రోజులు మేము సిటీలో ఉండేవాళ్ళం. అప్పుడు మేము చాలా మిస్ చేసుకున్నాం ఈ లైఫ్‌నైతే. మరి రిటర్న్ ఈ లైఫ్‌లోకి అడుగు పెట్టే సంవత్సరం అయితే ఈ తోటలో మేము ఆముదాలు అయితే వేసామన్నమాట.
ఈ
ఆముద గింజలు. మా భాషలో చెప్పాలంటే ఆందాలు అంటాము. ఇందులో ఫలితం ఎంత వస్తుందో తెలియదు కానీ చేసే పనే అంటూ మా కర్తవ్యం, ఇంకా దేవుడు నిర్ణయం మాకి ప్రాఫిట్ ఇవ్వాలి అనేది. సండే నాన్న ఫ్రీగా ఉంటారు, అలాంటి టైంలోనే ఈ పనులన్నీ వెతుక్కుంటారనమాట. ఇక్కడ పని చేసే వాళ్ళందరూ మా బంధువులే, ఏ బ్లడ్ రిలేషన్ లేదు. కానీ మా అత్తమ్మ, మా పిన్నమ్మ, మా పెద్దమ్మ ఇలాంటి బాంధవ్యాలే ఇక్కడ చాలా ఉంటాయన్నమాట. మా అమ్మ నాన్న అయితే చాలా స్మూత్, ఎక్కువ గొడవలేకి, ఎక్కువ కోపాలు అలాంటివి అయితే రావన్నమాట. అందుకే వాళ్ళు ఎంత మెతకగా ఉంటారో వాళ్ళ అపోజిట్ పర్సన్స్ అంత మెతకగా ఉండే వాళ్ళనే ఎంచుకుంటారు. మా నాన్న అంటే మా ఊర్లో చాలా మందికి ఎక్కువ గౌరవం, అలానే చాలా ఇష్టం. మా నాన్న పోస్ట్ మ్యాన్ అని చెప్పాను కదా, ఆ పోస్ట్ మ్యాన్ జాబ్ వచ్చినప్పటి నుంచి ఇంకా ఎక్కువ దగ్గర అయిపోయారు మనుషులు. ఇంకా మా నాన్నకి ఏజ్ అయ్యే పర్సన్స్ అంతా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన పింఛన్ని డిపాజిట్ చేయించుకునేది మా నాన్ననే కదా.
ఆ
ముసలి వాళ్ళు కొడుకులకి కూతుర్లు ఇవ్వకుండా నా మనవరాలికి వస్తుంది, నాకు మనవడికి వస్తుంది అని డిపాజిట్ చేయడానికైతే మా ఇంటికాటికైతే వస్తూ ఉంటారు. వాళ్ళని ఈజీగా అయితే మోసం చేయొచ్చు, కానీ మా నాన్న ఏ రోజు కూడా 1 రూపీ కూడా మోసం చేయలేదన్నమాట. అందుకే అనేసి మా నాన్న అంటే చాలా మందికి చాలా ఇష్టం. అలానే ఎక్కువ మా నాన్న గురించి పాజిటివిటీనే మా ఊర్లో ఉంది. పని చేయడానికి కూలోల్ని పిలవడానికి వెళ్ళినా కూడా వాళ్ళ ఇంట్లో పనులు ఉన్నా ఏ పాప మా ఆయన పిలిచాడు అని పనికి వచ్చిన వాళ్ళే చాలా మంది ఉంటారు మా తోట.
అందరికి
కలిసి కట్ చేస్తూ ఉన్నాము. మా నాన్న అయితే మోస్తూ ఉన్నారు, నేను మా నాన్న అయితే మోస్తూ ఉన్నాము. అందరూ కట్ చేస్తూ ఉన్నారు. కంకి విరిచేటప్పుడు చాలా చేతులు నొప్పిస్తున్నాయి, ఎందుకంటే దానికి ముళ్ళలు అయితే ఉన్నాయన్నమాట. అవైతే చేతికి చాలా లోతుకైతే గుచ్చుకుంటున్నాయి. 2-3 ఇయర్స్ బ్యాక్ ఇదే పంటనైతే వేసాము. అప్పుడేమో గ్లౌజెస్ అయితే యూస్ చేశాను, అప్పుడు ఏ మంట లేకుండా అనమాట. ఇంత ఎండలో పని చేసేటప్పుడు మా నాన్నని కొద్దిసేపు అయితే తిట్టుకుంటాము, ఎందుకు అవసరమా అనేసి. కానీ మా నాన్నకు ఇది డ్రీమ్ జాబ్ అనమాట. పోస్ట్ మ్యాన్ జాబ్లో లేని సాటిస్ఫాక్షన్ మా నాన్నకి ఈ చేనులో పని చేయడంలోనే ఎక్కువగా ఉంది. కానీ జాబ్ ఉండేది అది ఫ్యామిలీ సాకడానికి, ఇదేమో మా నాన్న సాటిస్ఫాక్షన్కి. ఈ ఆముదం చెట్టులకి ఎక్కువగా ఈసారి అయితే దోమలైతే పడ్డాయి. దానికి మందులు కొట్టేసరికి ఎక్కువగా అయితే పెరగలేదు కంకి. ఇంకా లాస్ట్ టైంలో చాలా బాగా పెరిగిందనమాట. ప్రాఫిట్ అయితే రాలేదు ఈసారి, లాసే వచ్చింది. అయినా కూడా మా నాన్న నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే చేనులో పంట అయితే పెడతారు. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి కావాల్సింటే. ఇది అండి మా చేను, మా చేనుకున్న అనుబంధం, మా నాన్నకి ఈ చేనులకున్న అనుబంధం. చేనులు పని చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. బట్టలు గలీజ్ కాకోకుండా ఎండ తగలకుండా చాలా సేఫ్టీగా అయితే ఇలా అయితే వేసుకున్నారు. ఒక 20 మినిట్స్లోనే 1 ఎకరా అయితే కంప్లీట్ చేసేసారు 6 మెంబర్స్ కలిసి. ఇక్కడ పడిన షెడ్ కనిపిస్తుంది కదా, ఇదైతే కోళ్ళ ఫారం. మొన్న కురిసిన వాన గాలికైతే ఈ షెడ్ మొత్తం పడిపోయింది. కానీ ప్రాణహాని ఏమీ ఈ జరగలేదు, ఎందుకంటే ఎవరు లేరనమాట ఆ టైంలో.
లో కొన్నిసార్లు
వాళ్ళని కూడా సేల్ చేసేసారు. కొన్నిసార్లు మనం అదృష్టవంతులం అని ఇలాంటి సేఫ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడే అనిపిస్తుంది. మీకు కూడా ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉంటే ఆముదం అలానే కొబ్బరి నూనె కొద్దిగా హీట్ చేసి మన తల రెక్క అయితే బాగా మసాజ్ చేసుకోండి. ఒక 3 మంత్స్లోన డెఫినెట్లీ రిజల్ట్ అయితే చూస్తారు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇంకా ఈ పంట అయితే సీడ్స్ అయితే వేస్తున్నారు.
కానీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ వీడియో పోస్ట్ చేసేసరికి ఈ చెట్లు కూడా పెరిగిపోయాయి. మనం ఏది లేజీగా, నెగ్లెక్ట్గా తీసుకోకూడదు. మన వల్ల కాదేమో అనేసి నేను స్టాప్ అయిపోయా. కానీ ఏదో ట్రై చేద్దామా అని అయితే చూశానన్నమాట. కానీ కొద్దిగా అయితే రీచ్ అయితే వచ్చింది. చూడండి ఎన్ని కాసాయో. నీ ఒక్కసారి వేసి చూసేసరికి అందరు మనసులో అయ్యో ఈ సంవత్సరం లాస్ వచ్చేసింది మీకు అని అంటున్నారు. ఎందుకంటే చాలా తక్కువగా పెరిగిందనమాట. ఏం చేయలేం కదా. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇంత అయితే అయ్యింది. ఈరోజు సండే, హ్యాపీగా చికెన్ మటన్ తినుకుంటూ హాయిగా ఇంట్లో ఉండడం వదిలేసి ఇలా చేన్లకు వచ్చి పని చేస్తున్నామంటే అది ఒక బాధ్యతతో కూడిన పనులనే చెప్పొచ్చు. సండే అయితే మా సండే ఇలా అయితే గడిచింది. ఇంకా మా అమ్మ అయితే ముందు వెళ్తుంది. ఇదే అయితే మా ఊరు చెరువు, అంటే డ్యామ్ అన్నమాట. అప్పటి కాలంలో ఇక్కడే నీళ్ళు తాగే వాళ్ళమంట, కానీ ఇప్పుడు తాగడం లేదు. ఎక్కడైనా సమాధులు కనిపిస్తే చేతులు కొరుక్కునే రోజుల నుంచి సమాధి పక్కలో నడుచుకుని వెళ్ళే రోజు వరకు వచ్చేసానన్నమాట. అంత పెద్దగా అయిపోయాను. ఇంకా ఇంటికి వచ్చేసి చపాతీ చికెన్ అయితే వండింది అమ్మ, అలానే తినేసాను. మా అమ్మ కుండలో చికెన్ ఎంత బాగా చేస్తుందో తెలుసా మీకు? ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎవరైతే చూడలేదో వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూసి రండి. ఈ రోజు పని ఎక్కువ చేశాను అనేసి నాకు బోండాలు అయితే తీసుకొచ్చారు మా నాన్న. ఇంకా ఈవినింగ్ స్నాక్ ఈ బోండాలే. మా ఊర్లో బోండాలు 10 రూపాయలకి 8 అయితే ఇస్తారనమాట. చాలా చిన్నగా ఉంటాయి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా టీ అయితే పెట్టేశాను. నాకు మూడ్ ఏమన్నా బాగాలేనప్పుడు ఇలా బెల్లం టీ అయితే తాగుతాం, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేనికి వెళ్ళిన రోజు నాకు ఇష్టమైన వంటలే చేస్తారు. ఎందుకంటే నా కూతురు చాలా ఎక్కువ కష్టపడింది, తన కడుపు నింపాలి అనుకుంటారేమో తెలియదు, కానీ నాకు నచ్చిన వంటలే నన్ను ఎక్కువగా కేర్ చేస్తారనమాట. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.